Biggboss season 9 హౌస్లో లైవ్లో ప్రెజెంట్ కంటెస్టెంట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో నిలబడమని చెప్పారు. ఇక కంటెస్టెంట్స్ అంతా హౌస్లోకి రీఎంట్రీ ఏ కంటెస్టెంట్స్ ఇస్తారో అని ఎదురు చూశారు. ఫైనల్గా ఇక హౌస్లోకి అయితే శ్రీజ అలానే భరణి ఇద్దరు కూడా ఎంట్రీ ఇచ్చారు. భరణి గారు డోర్ ఓపెన్ అయ్యి హౌస్లోకి అడుగు పెట్టిన వెంటనే ఇక తనూజ అయితే నోరు చాపుతూ చాలా హ్యాపీగా ఎమోషనల్ అయిపోతుంది. ఇక భరణి గారికి అందరూ కూడా గ్రాండ్ welcome చెప్పారని చెప్పాలి, శ్రీజ మరియు భరణి ఇద్దరికీనే. ఇక హౌస్లోకి భరణి గారు ఇలా వచ్చారో లేదో అలా దివ్య ఏడుపు స్టార్ట్ చేసేసిందని చెప్పాలి. ఈవెన్ భరణి గారితో కూడా మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద కూర్చొని తెగ ఏడ్చేస్తూ ఉంది. ఇంతలో రాము అక్కడికి వచ్చి ఇక ఏదో మాట్లాడతాడు, కానీ లైవ్లో ఆ వాయిస్ని కట్ చేశారు. దాంతోపాటుగా ఆ వాయిస్ని మేబీ ఎపిసోడ్లో టెలికాస్ట్ చేయొచ్చు. ఇకపోతే హౌస్లోకి రాగానే ఈమె ఏడుపు ఒకటైతే, ఇంకా ఇమాన్యుయల్ అయితే ఇంకా డబల్ ఆట స్టార్ట్ చేసేసాడని చెప్పాలి. ఇంకా గార్డెన్ ఏరియాలో భరణి గారిని పట్టుకొని నన్ను తప్పుగా అనుకోవద్దు అన్న, నేను మీరంటే నాకు చాలా ఇష్టం హౌస్లోని, నేను కావాలంటే అడగండి, నేను ఎన్నిసార్లు సుమన్ శెట్టి అన్న దగ్గర కూడా అన్నాను, ఆయన ఎప్పుడూ వారంకి ఒక్కసారి హక్ చేసుకున్నా సరే ఆ ఫీల్ అన్నది ఉంటుందిరా అని చెప్పి అన్నాను. ఆ రోజు జరిగిన దానికోసం తప్పుగా అనుకోవద్దు అన్న, నువ్వు సేవ్ అవుతావు, రాముని కూడా సేవ్ చేయాలని నేను అస్త్ర అలా యూజ్ చేశాను అంటూ ఇప్పుడు మళ్ళీ ప్లేట్ ఫిరాయించేశాడని చెప్పాలి. ఇమ్ము అబ్బా అబ్బా ఏం మైండ్ గేమ్ ఆడుతున్నాడబ్బా అనిపించింది అసలు. రాగానే సరే భరణి గారు అయితే ఇగ్నోర్ చేస్తున్నారు, సరేలే వదిలేరా వదిలేరా, నేనేం పట్టించుకోలేదులే, మనసులో పెట్టుకోలేదు అని చెప్తూ ఉన్నా సరే అస్సలు ఇమాన్యుయల్ భరణిని వదలకుండా, అంటే అది ఆల్రెడీ పోర్ట్రే అయ్యింది రాంగ్గానే, రాగానే నిన్న నామినేషన్స్లో కూడా కట్టప్ప బాహుబలిని ఇది చేసావు అంటూ అన్నాడు భరణి అన్నాడు కాబట్టి ఇంకా ఇప్పుడు ఎలానో హౌస్లో కంటిన్యూ అవుతాడు కదా, సో ఇప్పుడు కంటిన్యూ అయ్యేటప్పుడు మళ్ళీ పాతవి ఎలానో వస్తాయి బయటికి అని ముందే ఇమ్ము ప్లాన్ చేస్తున్నాడు అనమాట. మరి ఇమాన్యుయల్ ప్లాన్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.